హలో, హాయ్, నమస్తే and welcome to Hit T V Health. ఈ రోజు ఎపిసోడ్లో మనం shilajit benefits గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మన ముందు cl venkat rao గారు ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
డాక్టర్ గారు, లాస్ట్ ఎపిసోడ్లో మనం ఖర్జూరాల గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో shilajit అంటే ఏంటి, దాని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయో మా కోసం.
shilajit అనేది ఒక ఆయుర్వేద మందు.
ఓకే,
ఇది హిమాలయాల్లో మాత్రమే లభిస్తుంది. హిమాలయాల్లో కొండల మధ్యన నల్లటి ద్రవ రూపాన్ని బయటకు వస్తుంది, దాని నుంచి తయారు చేస్తారు. ఇదొక అద్భుతమైన ఔషధం. దీన్ని దివ్య ఔషధంగా, పరమ ఔషధంగా కూడా మనం భావించవచ్చు. shilajit అది ప్రధానంగా మగతనాన్ని పెంచటానికి ఎంతగానో దోహదపడుతుంది. షుగర్ వ్యాధి ప్రవేశించిన ఐదు పది సంవత్సరాల్లో ఎంతో కొంత మగతనం లోపించటం అనేది సహజ సిద్ధం. ఇది ప్రతి ఒక్కరూ గమనించే విషయమే. మగతనం లోపించడం అంటే పురుషాంగము గట్టిపడదు. పురుషాంగం గట్టిపడక మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉండి పండిపోయిన అరటిపండులా ఉంటుంది. పురుషాంగం ఎప్పుడు కూడా నేలపక్క చూస్తూ ఉంటుంది మెత్తగా ఉన్నప్పుడు. కనుక ఈ shilajit అనే ఆయుర్వేద మందు పురుషాంగము గట్టిగా, లావుగా, పొడుగ్గా ఉండేలా చేస్తుంది. ఈ shilajit రకరకాల కంపెనీలు తయారు చేస్తున్నాయి. వాటిలో shilajit డబల్ గోల్డ్ డాబర్ కంపెనీ వాళ్ళు తయారు చేసిన shilajit బాగా పనిచేస్తూ ఉంది. దీనివల్ల అనేక మంది, వేలాది మంది లబ్ధి పొందటం జరిగింది. ఇవి డాబర్ కంపెనీ తయారు చేసినవి మీరు ఆయుర్వేద మందుల షాప్లో తెచ్చుకోవచ్చు, లేదా అమెజాన్లో ఆర్డర్ పెట్టచ్చు. దీంట్లో కూడా shilajit గోల్డ్ అని ఉంది, డబల్ గోల్డ్ ఉంది. డబల్ గోల్డ్ డాబర్ కంపెనీది వాడండి. ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉంటే నేను ఒక నంబర్ ఇస్తాను, వాళ్ళకు ఫోన్ చేసినా కూడా మీకు కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ shilajit మీకు పంపిస్తారు. Nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు నంబర్కు ఫోన్ చేస్తే నమ్మకమైన నాణ్యమైన డాబర్ కంపెనీ తయారు చేసే shilajit డబల్ గోల్డ్ ఆ మందుని ఉదయం ఒకటి గొట్టం టిఫిన్ తర్వాత, రాత్రి భోజనం తర్వాత చాలామంది రెండు రోజులు మూడు రోజులు వాడేసి ఏమి ఫలితం కనపడటం లేదు, ఫలితం కనపడట్లేదు అంటారు. ఈ shilajit డబల్ గోల్డ్ పూర్తి ఫలితం మనకు కనపడాలంటే మూడు నెలల పాటు దీన్ని వాడాలి. షుగర్ ఉన్న వాళ్ళే కాకుండా మరి కొంతమంది యువకులకు, మధ్య వయసు వారికి, వృద్ధులకు కూడా పురుషాంగం గట్టిపడదు. ఈ పురుషాంగం గట్టిపడకపోవటాన్ని వైద్య పరిభాషలో ఈడీ అంటారు. ఎరెక్స్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఈడీ అంటారు. అంగస్తంభనము జరగకపోవటం అని అంటారు. అలాంటి వారికి ఈ shilajit అనే ఔషధం ఒక పరమ ఔషధంగా, బ్రహ్మాండమైన ఔషధంగా, మెత్తగా వేలాడుతున్న పురుషాంగము ఇనప కడ్డీలా మీ యొక్క శోభనం రోజులు గుర్తొచ్చి పూర్వ వైభవం మీకు మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ వచ్చేలా ఈ shilajit మందు అనేది మూడు నెలలు వాడితే ఉపయోగపడుతుంది. కొంతమందికి పురుషాంగం గట్టిపడుతుంది, లావుగా అవుతుంది, పొడుగ్గా అవుతుంది. ఇక యోనిలో ప్రవేశపెడదాము అన్నప్పుడు ప్రవేశపెట్టగానే అర నిమిషము ఒక నిమిషంలోనే క్రికెట్లో ఆటలో ఎలా డక్అవుట్ అవుతారో ఒక్క రన్ను తీయకుండా అదేవిధంగా అర నిమిషము ఒక నిమిషంలోనే వీర్యము లీక్ అయిపోతుంది. ఇక దాన్ని శీఘ్రస్ఖలనమని వైద్య పరిభాషలో ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. కొంతమంది అసలు యోనిలో ప్రవేశపెడదామని అనుకోకుంటుండగానే ఆహా ఓహో గట్టిపడింది, లావుగైంది, పొడుగ్గైంది అని అంటుండగానే పెడదాం ప్రవేశపెడదామనే లోపలే కారిపోతుంది. వీర్యము కారిపోతే భార్యాభర్తలిద్దరికీ కూడా నిరాశ, నిస్పృహ, వాళ్ళు కుంగుబాటు, డిప్రెషన్కు గురవుతారు. ఈయనేమో నా భార్యను నేను సుఖపెట్టలేకపోతున్నాను, కనీసం ఐదు నుంచి పది నిమిషాలన్నా గతంలో చక్కగా హాయిగా తృప్తినివ్వగలిగేవాణ్ణి, భావప్రాప్తి ఇరువురము పొందగలిగేవాళ్ళం, స్వర్గలోక సుఖాలను పొందేవాళ్ళము. ఇప్పుడు ఈ అర నిమిషము ఒక నిమిషం వ్యవహారంతో భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా దెబ్బతింటాయి. కొంతమంది భార్యలు వాళ్ళ భర్తను అడుగుతారు, ఇంతకుముందు బాగా చేసేవాడివి, ఎందుకు ఈ మధ్య నీకు ఇట్లయిపోయింది, ఏమైనా నీకు బయట సంబంధాలు, ఎవరైనా నీకు గర్ల్ ఫ్రెండ్, ఎవరైనా మరి వివాహేతర సంబంధాలున్నాయనే అనుమానం భార్య కలిగే అవకాశం ఉంది. కనుక భార్యాభర్తలు ఇద్దరు కూడా, ఈయనేమో తొందరగా వీర్యం లీక్ అయిందని, భార్య నన్ను తృప్తిపరచలేకపోయాడు, భావప్రాప్తి పొందలేకపోయానని మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. ఈ సమస్యను కూడా పరిష్కరించడానికి shilajit అనేది ఒక వరంగా భావించాలి. రకరకాల కంపెనీలు తయారు చేస్తారు. ఇప్పుడున్న ప్రస్తుత వాడిన వాళ్ళ అనుభవాన్ని బట్టి shilajit డబుల్ గోల్డ్ వాడిన వారు బ్రహ్మాండంగా పనిచేసింది, మేము ఆనందంగా ఉన్నాం, మళ్ళీ మాకు పూర్వవైభవం సంతరించింది, మరి జీవితకాలం వాడాలా అని అడుగుతారు. జీవితకాలం వాడవలసిన అవసరం లేదు. మూడు నెలలు వాడితే సరిపోతుంది. మూడు నెలలు వాడితే దాని పవరు ముప్పై నలభై ఏళ్ళు వరకు ఉండే అవకాశం ఉన్నది. అందువల్ల దీన్ని వాడేటప్పుడు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అనుమానం. ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అయ్యా మేము షుగర్కి, బీపీకి, గుండె జబ్బుకి, రకరకాల జబ్బులకి అల్లోపతి, ఇంగ్లీషు మందులు వాడుతున్నాం, మరి దీనికి దానికి ఏమన్నా రియాక్షన్లు వస్తాయా అని. ఇంగ్లీషు మందులు మీరు వాడే వాడండి. వాటికి శిలాజిత్కి మధ్యలో ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఉంటే, ఐదు నిమిషాల మధ్య గ్యాప్ ఉంటే ఇది వాడినా కూడా ఎటువంటి నష్టం లేదు. నీళ్లతో వేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి అనుమానం పాలతో వేసుకోవాలని. గోరువెచ్చని నీళ్ళైనా పర్వాలేదు, చల్ల నీళ్ళైనా పర్వాలేదు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఔషధము ఆయుర్వేద ఔషధం shilajit. తర్వాత ఏమైనా పథ్యమేమన్నా ఉందా దీనికి అని అడుగుతారు. ఆయుర్వేదము, హోమియోపతి వాళ్ళు వాళ్ళు ప్రతి మందు వాడేటప్పుడు కూడా పథ్యం ఉంది అని చెప్తారు. దీనికి పథ్యం ఏమీ లేదు. మీరు యథావిధిగా వాడుతున్న సాధారణంగా ఆహారం అంతా కూడా తీసుకోవచ్చు. దీంతోపాటు కొంతమందికి ఈ పురుష వృషణాలు ఉంటాయి, గోలికాయల నుంచి అక్కడి నుంచి టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఈ shilajit ఈ టెస్టోస్టెరోన్ అనే మగ హార్మోన్ ఉత్పత్తి పెంచి ఆ విధంగా మగతనాన్ని పెంచటమే కాక వీర్యకణాల సంఖ్య తక్కువ ఉన్న వారికి వీర్యకణాల సంఖ్యను పెంచుతుంది. వీర్యకణాలలో చలనము తక్కువ ఉన్నప్పుడు ఆ చలనాన్ని కూడా వేగంగా కదిలేలా చేస్తుంది. ఆ విధంగా వీర్యకణాల యొక్క నాణ్యతను పెంచి సంతానలేమి సమస్యతో వీర్యకణాల సమస్య ఉన్న వారికి కూడా shilajit అనేది చాలా బాగా పనిచేస్తుంది. కనుక పురుషులకు మగతనం కొంచెం తగ్గింది, గతంలోలా నా భార్యని సంతృప్తి పరచలేకపోతున్నాననే వారికి ఇది ఒక దివ్య ఔషధంగా మనం భావించవచ్చు. తర్వాత ఇంకొంతమందికి ఒక అనుమానం, ఇది మగవాళ్లే వాడాలా, స్త్రీలు కూడా వాడచ్చా అని. కొంతమంది మహిళలు వాళ్ళలో స్త్రీ హార్మోన్లు ఈస్ట్రోజన్ను, ప్రొజెస్ట్రోన్ పరిమాణం తగ్గటం వల్ల వాళ్ళు రతిక్రీడపై ఎటువంటి ఆసక్తి కనపరచరు. భర్త దగ్గరికి తీస్తే వద్దు వద్దు అంటారు. నాకు ఒళ్ళు బాగాలేదు, కడుపు నొప్పి, తలనొప్పి అని కుంటి సాకులు చూపిస్తూ వద్దు వద్దు వద్దని తోసేస్తుంటారు. భర్తకేమో కోరికలు ఉన్నాయి, భార్య ఏమో సహకరించదు. అలాంటి వారికి వాళ్ళలో కోరికలు పెంచటానికి, మరి స్త్రీలలో కూడా రతిక్రీడ పట్ల కోరికలు పెంచటానికి shilajit అనే shilajit డబల్ గోల్డ్ డాబర్ కంపెనీ చాలా బాగా పనిచేస్తుంది. ఆ విధంగా సుఖ సంసారము గడపటానికి, అలాగే పిల్లలు లేని వారికి వీర్యకణాల వృద్ధికి ఈ shilajit double gold Dabur company వారిది చాలా శ్రేష్టమైన ఆయుర్వేద మందు. దీన్ని వినియోగించడము ద్వారా మళ్ళీ మీరు పూర్వ వైభవాన్ని, గతంలో ఏ విధంగా ఆనందంగా సుఖ సంసారాన్ని గడిపేవారో ఆ విధంగా గడిపే అవకాశం ఉంటుంది.
రైట్ డాక్టర్ గారు, చాలా బాగా చెప్పారు. సో గైస్, తెలుసుకున్నారుగా ఈ shilajit అనేది మేల్సే కాదు ఫీమేల్స్ కూడా వాడొచ్చు అని ఈ ఎపిసోడ్లో మీరు తెలుసుకున్నారని మేము భావిస్తున్నాము. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.